హాయ్ అండి, welcome to Karthika news updates. ఈ రోజు మనకి అందిన ముఖ్యమైన సమాచారం ఏంటంటే, పీఎం కిసాన్ నిధులు రైతుల ఖాతాల్లోకి ఎప్పుడు జమ చేయబడతాయి అన్న వార్త ఒకటి వచ్చిందండి. ఆ విషయం ఏంటో చూసే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ సమాచారం మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక మనం లేట్ చేయకుండా ఆ విషయం ఏంటో చూసేద్దాం. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన పథకం కింద ఇప్పటి వరకు రైతుల ఖాతాల్లోకి పంతొమ్మిది విడతలుగా జమ చేయబడిందండి డబ్బులు. అలాగే ఇప్పుడు ఇరవయో విడత జమ కావాల్సి ఉంది. కానీ ఈ ఇరవయో విడత చాలా జాప్యం జరుగుతోంది. అది ఎందుకంటే ఈ జాప్యం ఎందువలన అంటే కొంతమంది రైతులు అప్డేట్స్ అవన్నీ తీసుకుంటున్నారంటండి. ఆ అప్డేట్స్ అన్నీ తీసుకోవడము, ఇంకా ఆధార్ కార్డులు అన్నీ పరిశీలించడము, ఇదంతా కొంచెం ప్రాసెస్ జరుగుతోందని చెప్తున్నారు. దానివల్ల కొంత డిలే అవుతోందని అంటున్నారు. కానీ అది ఎప్పుడు ఇస్తారు అన్నది ఏంటంటే, రైతులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న చెల్లింపు పీఎం కిసాన్ ఇరవై విడతకు సంబంధించి సమాచారం అందినట్లు తెలుస్తోంది. ఇరవై ఐదు జూలై రెండు వేల ఇరవై ఐదున విడుదల కావచ్చని అంచనా వేస్తున్నారు. అసలు జూలై పద్దెనిమిదో తారీఖునే పీఎం కిసాన్ నిధులు రైతుల ఖాతాల్లోకి జమ చేయబడతాయి అని అందరూ భావించారండి. కానీ అలా జరగలేదు. అది ఎందువలన అంటే ఇప్పుడు చెప్పాను కదా, ఆధార్ కార్డుల పరిశీలన ఇంకా అప్డేట్స్ అవన్నీ జరుగుతున్నాయని అంటున్నారు. ఇంకా ఫైనల్గా జూలై ఇరవై ఐదవ తేదీన మనీ జమ చేయబడుతుంది అని కొంతవరకు సమాచారం అందిందన్నమాట. ఈ సంవత్సరం దాదాపు రెండున్నర లక్షలు కొత్త కిసాన్ కార్డులు రైతులకు జారీ చేయనున్నట్లు సమాచారం. అయితే జూలై ఇరవైవ తేదీన ఈ విడత డబ్బులు మోడీ విడుదల చేయనున్నట్లు సమాచారం అందుతోంది. అదండి, ఇరవై ఐదవ తేదీన జమ చేయబడతాయి అని చెప్తున్నారు. చూడాలి, ఇరవై ఐదవ తేదీ వచ్చేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఒకవేళ మీకు ఇదేంటి ఈ పిఎం కిసాన్కి ఈకేవైసీ చేయకపోతే కనుక తప్పకుండా ఈకేవైసీ వెంటనే చేసుకోవాల్సిందిగా కూడా చెప్తున్నారు. ఇదండి ఇవాల్టి మనకి వచ్చిన సమాచారము. ఈ న్యూస్ మీకు నచ్చినట్లయితే కనుక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మళ్ళీ మరొక మంచి అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.